భాగ్యం కి ప్రేమ నగలు ఇస్తుండగా శ్రీవల్లిని రామరాజుకి పట్టించిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు భాగ్యానికి ప్రేమ నగలు ఇస్తుండగా శ్రీవల్లిని రామరాజుకు పట్టించడం ఏంటి? అసలు శ్రీవల్లి మీద నర్మదకు అసలు అనుమానం ఎలా కలిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే ఇంకా రామరాజుని ఏ రకంగా ఇరికిందామా, రామరాజుని ఏ చిన్న అవకాశం దొరికితే గొడవ పెట్టుకుందామా అన్న చూసిన భద్రావతి వాళ్ళకి చాలా పెద్ద అవకాశమే దొరుకుతుంది. ప్రేమ నగలన్నీ కూడా గిల్ట్ నగలని చెప్పి మార్వాడి అతను చెప్పడంతో ఇంకా నగలన్నీ కూడా రామరాజు మొహం మీద విసిరుగొట్టి, ఏరా నీకు నా ఇంటి సొమ్ము మీద మోజు పోలేదా? నా చెల్లెల్ని లేవదీసుకుని వెళ్ళిపోయావు, నా మేనకోడల్ని నీ కూతురు నీ కొడుకుకిచ్చి పెళ్లి చేసుకున్నావు, ఏ నా దగ్గర నుంచి ఆస్తి తీసుకోవడానికే కదరా ఇదంతా చేసింది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు భద్రావతి, నీ నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు, నేను ఇదంతా నా చెమటతో కష్టపడి సంపాదించిన డబ్బులు ఇవి, అయినా నిన్నెప్పుడు అడిగాను, నిన్నొక్క రూపాయి అయినా అడిగానా అని చెప్పనేసరికి, అంటే అన్నానంటావు, నా భర్త నీ విషయంలో నీ దగ్గర డబ్బు ఎప్పుడు తీసుకున్నారు, ఏం తీసుకున్నారు, అయినా నగలెందుకు ఇలా విసిరికొట్టావు, ఇవన్నీ ప్రేమ నగలు ఆ రోజే పంపించేశాం కదా అనగానే, బాగుందమ్మా ప్రేమ నగలైతే విసిరి కొడతానా, ఇవన్నీ కూడా నకిలీ నగలు, ఇవన్నీ కూడా కవరింగ్ నగలు, అవి తీసుకొచ్చి మా ముఖాన్ని కొట్టి ప్రేమ నగలు బంగారపు నగలు మీ దగ్గర పెట్టుకున్నావా, ఎదటోళ్ళి సొమ్ము కోసం ఆశపడడం ఇంకా నీకు చావలేదేంట్రా, ఎంత వయసు వచ్చింది ఇంకా నీ బుద్ధి మార్చుకోవా? ఒరే రామరాజు, నీకు 24 గంటలు సమయం ఇస్తున్నాను, ఈలోపు నా మేనకోడలి నగలు ప్రతి ఒక్కటి కూడా బంగారపు నగలు నువ్వు తీసుకొచ్చి ఇవ్వకపోతే ఖచ్చితంగా నేను జైల్లో పెట్టిస్తాను, పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి తిరిగి వచ్చేయచ్చు అనుకుంటున్నావేమో, ఈసారి చెప్పకూడదు తినడం ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి రామరాజుకి వార్నింగ్ ఇచ్చేసరికి, ఏంటి బుజ్జమ్మ ఏంటిదంతా అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదండి, ప్రేమ నగలు లాకర్లో ఉంటే అలానే తీసుకొచ్చి ఇచ్చేశాము, మరి వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నారో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, నగలు నడ్డు పెట్టుకుని నీతో గొడవ పడడానికి ఇదంతా చేస్తున్నారేమో నాన్న, అసలైన బంగారపు నగలు వాళ్ళ దగ్గర పెట్టుకుని గిల్ట్ నగల్ని చూపిస్తున్నారేమో అనగానే, భద్రావతి వాళ్ళు నాతో గొడవ పెట్టుకోవడానికి అవకాశం కోసం ఎదురు చూస్తారని తెలుసు, కానీ ఈ రకంగా అయితే చూడరు ఎప్పుడు కూడా, పైగా వాళ్ళు నాతో గొడవ పెట్టుకోవడానికి వేషాలు వేసినట్టు లేదు, వాళ్ళంతా కూడా కోపంతో ఉన్నారు, అంటే నగలు మారాయి, ఆ నగలు మన ఇంట్లోనే మారాయి, ఎవరో బంగారపు నగలు తీసుకుని డూప్లికేట్ నగలు పెట్టేశారు అని చెప్పనేసరికి, ఏంటి బావా నువ్వు మరీను 10 లక్షలు నువ్వు అక్కడ పెడితే 10 రోజుల తర్వాత చూసినా ఒక్క కాగితం కూడా ఎవరు ముట్టుకోరు, అలాంటిది నగలు పోయాయి, నగలు తీసి గిల్ట్ నగలు ఎవరు పెడతారు, ఎక్కడో ఏదో పొరపాటు జరుగుంటుంది అని చెప్పనేసరికి, మామయ్య గారండి నాకు ఒకటి అనిపిస్తుందండి, ఈ నగలన్నీ కూడా ప్రేమ వాళ్ళమ్మ ప్రేమకి ఇచ్చింది కదండి, మళ్ళీ ప్రేమ నగలు ఇచ్చేసింది కదండి, మరి మధ్యలో మారాయి అంటే ప్రేమ దగ్గరే మారాయేమో ఏమో నాకు ఒకటి అనిపిస్తుంది మామయ్య గారండి. ప్రేమను పోలీస్ ఇన్స్పెక్టర్ని చేస్తానని చెప్తున్నాడు కదా ధీరజు, సో దానికి లచ్చలు లచ్చలు కావాలి కాబట్టి ప్రేమే నగలు తీసి దాచిపెట్టుకుందని నాకు అనుమానంగా ఉంది అని చెప్పనేసరికి, వల్లి అక్క నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? మా నగలు నేనే ఎందుకు దొంగతనం చేసి తీసుకుంటానో, అసలు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ధీరజ్ నన్ను పోలీస్ ఇన్స్పెక్టర్ని చేస్తాను అన్న మాట నిజమే, అంతే తప్ప నా పుట్టింటి నగలు తీసుకుని పోలీస్ ఇన్స్పెక్టర్ని చేస్తానని ఎప్పుడూ ధీరజ్ చెప్పలేదు. అయినా నేను నగలు తీసుకోను లేదు, ఆ నగలు తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ మా అమ్మ బాధపడుతుందని చెప్పి తీసుకున్నానంతే. మళ్ళీ ఎలాగిచ్చిన నగలు అలానే తిరిగి ఇచ్చేశాను. ఏమైందో నాకు తెలీదు, బహుశా వెళ్ళేటప్పుడే నగలు నేను చెక్ చేయలేదు, అక్కడ ఏదో పొరపాటు జరుగుంటుంది అని చెప్పి ప్రేమ కాస్త చెప్తుంది. చెప్పేసరికి ఏమైందో ఏంటో 24 గంటల్లో నగల విషయం తేలకపోతే నేను జైల్లో కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది అని చెప్పనేసరికి ఇంకా ఇద్దరు కూడా గదిలోకి వచ్చేస్తారు. ఇంకా ఇద్దరు గదిలోకి వచ్చేసి గదిలోకి వచ్చి ఇద్దరు కొట్టుకోవడం మొదలు పెడతారు. నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు అని కొట్టుకునేసరికి ఈ లోపు నర్మద వస్తుంది. అసలు మీకు బొద్దుందా? అక్కడ మామయ్య మీద అంత నింద పడితే మీరిద్దరేంటి కొట్టుకుంటున్నారు? అసలు ప్రేమ నగలు తీసుకుంటుందని ఎలా అనుకుంటున్నావు ధీరజ్? ప్రేమ పుట్టింటి వాళ్ళ సొమ్ము గురించి ఆశపడుతుందా? అలా ఆశపడేదైతే ఏమన్నా చేస్తుందా? నీకు అసలు అర్థమే కావట్లేదు అని చెప్పనేసరికి మరి ఏంటొదినా, అక్కడ వల్లి వదినేమో ఇలా మాట్లాడుతుంది, నేనే ఆ నగలు ఉంచమన్నాను అని చెప్తుంది అని చెప్పనేసరికి మీ వల్లి వదిన నాలిక్కి నరం లేదులే, ఎవరి మీద నింద మోపుదామా అని అనుకుంటున్నాను కానీ నింద మోపడం అంటే అర్థం కాలేదక్క అని చెప్పాను. కానీ నాకు ఒక ఆలోచన వస్తుంది ప్రేమ, అసలు ఇంట్లో గిల్ట్ నగలు ఎందుకుంటాయి చెప్పు? మన ఇంట్లో గిల్ట్ నగలు వాడే వాళ్ళు ఎవరున్నారు? నాకున్న బంగారానికి నా పెళ్లిలో నేను వేసుకొచ్చిన బంగారం బంగారమే, నువ్వు వేసుకున్నది బంగారమే, అవన్నీ కూడా తిరిగి ఇచ్చేసినా నీకు ఉన్నది బంగారమే తప్ప గిల్ట్ నగలు లేవు. అత్తయ్యకి గిల్ట్ నగలు లేవు, ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా గిల్ట్ నగలు వేసుకునే అవకాశము అవసరం కూడా ఎవరికీ లేదు. ఇంకా ఉండవలసింది గిల్ట్ నగలు కాస్త వల్లి దగ్గర అని చెప్పాను. కానీ వల్లి వదిన దగ్గర గిల్ట్ నగలు ఎందుకుంటాయి వదిన, వాళ్ళు కోటీశ్వర్లే కదా అని చెప్పాను. కానీ బాబు ధీరజ్, వాళ్ళు కోటీశ్వర్లని నువ్వు అనుకుంటున్నావేమో, వాళ్ళ అసలు భాగోతం నీకు తెలియదు కదా. అక్క ముందు వెళ్ళి తలుపేయి అని చెప్పాను. కానీ నర్మద వెళ్ళి తలుపేయడంతో మొత్తం విషయం అంతా చెప్పుకొస్తారు. చెప్పుకొచ్చేసరికి ఏంటి, నా వల్లి వదిన ఒక పేద కుటుంబం అయితే ఇదంతా అబద్ధం చెప్పి మోసం చేశారా అంటే ఆ రోజు చెంబులో పెట్టినవి నిజమైన బంగారం కాదా అని చెప్పాను. కానీ ఏంటి ధీరజ్ ఇంత చెప్పిన తర్వాత కూడా నిజమైన బంగారం కాదా అంటావు? అవి అసలు బంగారపు నగలే కాదు. ఆ నగలు బయట పెడితే గిల్ట్ నగలన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందనే కదా చెంబులో పెట్టేశారు. అది కాస్త బయటికి ఓడలాగి ఏదో చేశారు అనుకుంటే మళ్ళీ అందులోనే పెట్టేసి ఆ చెంబును కాస్త తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశారు. ఆ చెంబులో ఉన్నవి గిల్ట్ నగలు, అవే బయటికి తీసుకొచ్చేశారు. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ప్రేమది దగ్గర ఉన్న గిల్ట్ నగలు ఎవరియో కాదు, వల్లివి. అయితే వల్లి దగ్గర ఉన్న బంగారపు నగలు ఎక్కడా? ఇక్కడే ఉన్నాయా లేక పుట్టింటికి చేరవేసిందా? అది తెలుసుకోవాలి అనగానే నాకు తెలిసి ఇక్కడే ఉన్నాయని అనుకుంటున్నాను, ఎందుకంటే పుట్టింటికి చేరవేయదు, ఇక్కడే ఎక్కడో దాచిపెట్టుంటుంది అక్క అని చెప్పనేసరికి మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎక్కడే ఎక్కడో దాచిపెట్టింది అని అంటున్నాం కాబట్టి నగలు ఎక్కడ దాచింది అనేది మనం డైరెక్ట్గా వెళ్ళి అడగలేము. అలా అడిగితే మామయ్య గారికి అనుమానం వస్తుంది, పైగా నింద వేశారు అంటూ గొడవ గొడవ చేసి బుడబుడ రాగాలు తీస్తుంది. సో మనమే ఏదో ఒక ప్లాన్ చేయాలి అనగానే ఒక ఆలోచన వచ్చిందక్క. ఇప్పుడు మనం వల్లి అక్క వింటున్నప్పుడు మనం మాట్లాడుకున్నామే అనుకో, వల్లి అక్క రూమ్ రూము చెక్ చేయాలి అన్న ఆలోచన ఉంది మనకి, ఈ వల్లి మీదే అనుమానం ఉందా అన్నట్టుగా ఆ విషయం మామయ్య గారికి చెప్దామన్నట్టుగా మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా నగల్ని బయటకు తీసి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇవ్వడానికి తరలిస్తుంది. ఆ సమయంలో మామయ్య గారికి మనం రెడ్ హ్యాండెడ్గా పట్టించేసామంటే ఇంకా ఏ గొడవ ఉండదు అని చెప్పనేసరికి ఐడియా బాగానే ఉంది, మరి వర్కౌట్ అవుతుందంటావా అనగానే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అనేసరికి సరే వల్లి ఎక్కడుంది ఇప్పుడు అని చెప్పాను కానీ వల్లి ఇంట్లోనే ఉంది అనగానే అయితే రా అని చెప్పి బయట గుమ్మం దగ్గర మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి ఇంకా వల్లి వస్తుందా రావట్లేదా అని ధీరజ్ గమనిస్తూ ఉంటాడు. వల్లి వదిన వస్తుంది వస్తుంది అని చెప్పి సైగ చేసేసరికి ఇప్పుడు ఏం చేద్దాం ప్రేమ, నీ నగలు ఎక్కడుంటాయి అనగానే నాకు తెలిసి నగలు ఇంట్లో వాళ్ళు ఎవరో కొట్టేసుంటారు, మామయ్య గారు చెప్పినట్టు ఆ నగలు ఇంట్లోనే ఉండుంటాయి, మామయ్య గారితో మాట్లాడి గది గది మొత్తం అన్ని గదులు చెక్ చేయిస్తే అసలు దొంగ ఎవరో బయటపడతారు, ఎప్పుడు చేయిద్దాము అని చెప్పాను. కానీ మామయ్య గారు ఇప్పుడు రైస్ మిల్కి వెళ్ళారు కదా, మామయ్య గారు రైస్ మిల్ నుంచి వచ్చేసే లోపు ఇదంతా వచ్చిన తర్వాత ఇదంతా చేయించాలి మామయ్య గారితో మాట్లాడి అని చెప్పనేసరికి సరే అయితేను అని చెప్పి ఇంకా వీళ్ళు వెళ్ళిపోతారు. అచ్చు బాబోయ్, గది గది మొత్తం వెతికేస్తే నా గదిలోనే వల్లి ప్రేమ నగలు ఉన్నాయన్న విషయం బయటపడిపోతుంది కదా, ఇప్పుడు అలా బయటపడిపోతే నేనే దొంగని అన్న విషయం బయటపడిపోతుంది. అసలు నగలు ఎందుకు తీసావు అంటే ఏం సమాధానం చెప్పాలి? మామయ్య గారు అడిగిన దానికి సమాధానం నా దగ్గర లేదే, ఏం చేయాలి ఇప్పుడు? అర్జెంటుగా ఈ నగలను అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేయాలి. అలా పంపించేయాలంటే ఇప్పుడు అమ్మ వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పాలి అని చెప్పి ఇంకా వీళ్ళు కాస్త అనుకుని ఇంకా అక్కడి నుంచి ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి వస్తున్నాను, ఇప్పుడే వస్తున్నానని చెప్పి భాగ్యం చెప్తుంది. ఈలోపు ధీరజు ఇటు ప్రేమ ఇద్దరు కూడా రామరాజు దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇంకా ఈ వల్లి విషయం అంతా చెప్తారు. నేను నమ్మను రా అని చెప్పాను కానీ సరే నాన్న నువ్వు నమ్మొద్దు, నేనే నీ కళ్ళారా నీకు కనిపించేటట్టు చేస్తాము రా అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త వెనకాల ఉండిపోతుంది. రామరాజు వీళ్ళ బండి మీద వస్తాడు. బుల్లెట్ సౌండ్ కదా చూసుకుంటుంది, గదిలోనే ఉంటుంది. గదిలో ఉండేసరికి రామరాజు కాస్త వచ్చేస్తాడు. ప్రేమ ధీరజు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. రామరాజు నర్మద ఇద్దరు కూడా బయటే ఓ పక్కన నిలబడి ఉంటారు. ఇక్కడ ఎంతసేపు ఉండాలమ్మా అనగాని ఒక్క 10 నిమిషాలు మామయ్య, ఇప్పుడు భాగ్యం వాళ్ళు వచ్చేస్తారు. ఇప్పుడు భాగ్యం వాళ్ళకి వల్లి నగలు ఇస్తూ ఉంటుంది. అది రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని మిమ్మల్ని తీసుకొచ్చాము. మీరు వచ్చిన తర్వాత మీకు చెప్పి నగలన్నీ కూడా ఎవరు చెక్ చేయిస్తాము, గది గది చెక్ చేద్దామని మాట్లాడేసరికి ఇప్పుడు ప్రేమ నగలు తరలించేస్తుంది చూడండి మీరే అని చెప్పాను. కానీ సరే అని అలా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి వల్లి వస్తుంది. వల్లి వచ్చేసరికి భాగ్యం వాళ్ళు వస్తారు. భాగ్యం వాళ్ళు రావడంతో ఇంకా భాగ్యం వాళ్ళు అటు ఇటు చూసుకుంటూ వస్తారు. అమ్మా వల్లి అని చెప్పాను కానీ వస్తున్నానమ్మా అనుకుంటూ బాక్సులో అన్ని నగలు కూడా ఒక బాక్సులో వేసి చీర చింగు కప్పుకొని వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి అదిగోండి మామయ్య గారు చూడండి చూడండి అని చెప్పాను కానీ చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా అని చెప్పాను కానీ ఇదిగో ఈ నగలు ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళిపోయి ఇంటి దగ్గర దాచిపెట్టే అని చెప్పి చీర చెంగు కాస్త తీసి నగల బాక్స్ ఓపెన్ చేసి నగలన్నీ చూపించి తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని చెప్పి ఇంకా క్లోజ్ చేసి పంపించబోయేసరికి క్లాప్స్ కొట్టుకుంటూ ఇంకా నర్మదా ఇటు రామరాజు వస్తారు, ఇటు ధీరజు వీళ్ళు కూడా వస్తారు. వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వల్లి ఏంటది అని చెప్పాను కానీ అచ్చి బాబాయ్ మామయ్య గారండి అవి అవి ఏమీ లేవండి, ఏమీ లేవు, నా నగలు ఇస్తున్నానంతే మా అమ్మకు, మా చెల్లికి ఏదో ఫంక్షన్ ఉందంట, నువ్వు వెళ్ళమ్మా నువ్వు వెళ్ళనగానే నువ్వు ఆగు భాగ్యం అని చెప్పనేసరికి నర్మదా ఆ నగల బాక్స్ తీసుకో అని చెప్పనేసరికి నగల బాక్స్ తీసుకుంటుంది. ప్రేమ పోయాయి అనుకున్న నగలు ఈ నగలేనా ఒక్కసారి చెక్ చెయ్యి అనగానే అవును మామి గారండి ఇవే ఇవే నగలు అని చెప్పనేసరికి ఇంకా రామరాజు చెయ్యి ఎత్తుదాము అనుకుంటాడు కానీ ఆడది అని చెప్పి ఆడదాని మీద పైగా కోడల మీద చేయి చేసుకుంటే రామరాజు ఇంటి పరువై పోతుందని అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా పదండి లోపలికి అని చెప్పాను కానీ అందరూ లోపలికి వచ్చేస్తారు. అందరూ లోపలికి వచ్చేసరికి ఏంటి వల్లి ఏంటిదంతా, నువ్వు ప్రేమ నగలు తీసుకోవడమే తప్పు, మరి ప్రేమ నగలు తీసుకున్న దానివి గిల్ట్ నగలు అందులో పెట్టావంటే నీ గిల్ట్ నగలా అని చెప్పాను. కానీ మామయ్య గారండి, ఇప్పటి వరకు మీకు తెలియని విషయం ఒకటి ఉంది. వీళ్ళు నిజంగా మొదటి నుంచి గిల్ట్ నగలే ఇచ్చారు. వీళ్ళు నిజానికి కోటీశ్వర్లు కాదు మామయ్య గారండి. వీళ్ళది ఇడ్లీ సైకిల్ మీద ఇడ్లీ అమ్ముకునే వ్యాపారం చేసుకునేవాళ్ళు. కావాలని గొప్పింటి సంబంధాన్ని కూతురికి చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే వీళ్ళు కోటీశ్వర్లని అద్దె నగలు, అద్దె సూట్లు, అద్దె పట్టు చీరలు తీసుకుని మన ముందు దర్పంగా కనిపించారు. అలాగే ఒక ఇంటిని కూడా అద్దెకు తీసుకున్నారు. ఆ అద్దెకు తీసుకున్న ఇల్లు కూడా వీళ్ళది కాదు, అద్దెకే తీసుకున్నారు. ఇది వీళ్ళు ఒక బస్తీలో ఉంటారు. ఆ విషయం మేము తెలుసుకున్నాము, కానీ మీ ముందు బయట పెడదామనుకున్నాము. ఎందుకులే ఒక ఆడపిల్ల పెళ్లి చేయడానికి ఇన్ని అబద్ధాలు చెప్పారు, ఇన్ని మోసాలు చేశారు. ఎవరైనా ఆడపిల్లే కదా, ఇప్పుడు చెప్పడం వల్ల కాపురం చెడిపోతుంది. ఒక ఆడపిల్ల కాపురం చెడగొట్టిన చెడ్డ పేరు మాకెందుకులే అని చెప్పి మేము వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టాము. అయినా సరే వీళ్ళ బుద్ధి మార్చుకోలేదు మామయ్య గారు. మీ దగ్గర ఏ రకంగా డబ్బులు తీసుకుందామా అని చెప్పి మొన్న ఏదో ఓల్డేజ్ హోమ్ అంటూ 10 లక్షలు తీసుకుని వెళ్ళిపోయారు. అంతకుముందు పచ్చళ్ళ వ్యాపారం అంటూ 25 లక్షలు అడగడానికి వచ్చినప్పుడే మేము పచ్చళ్ళలో ఉప్పు కలిపి మిమ్మల్ని ఏమార్చాము. ఎందుకంటే వాళ్ళు అడిగిన డబ్బులు మీరు ఇచ్చేస్తారు, వాళ్ళు తిరిగిచ్చే ఉద్దేశం కాదు, వాళ్ళు చేసుకున్న అప్పులు తీర్చడం కోసం వాళ్ళు తీసుకుంటున్నారంతే. వాళ్ళు ఏ బిజినెస్ చేయరు, ఏమీ చేయలేరు. అయినా వాళ్ళు సైకిల్ మీద ఇడ్లీలు అమ్మడం తప్ప వాళ్ళకి వేరే బిజినెస్లు ఏమీ చేత కాదు మామయ్య గారు. వీళ్ళు చెప్పేదంతా నిజమా అని చెప్పనేసరికి ఒక్కసారిగా అది మామయ్య గారండి అని చెప్పాను. కానీ అది అది అనగానే మీరు నా దగ్గర తీసుకున్న 10 లక్షలకి ఎక్కడ తీసుకున్నారు సైటు, ఎక్కడ రూములు కట్టించారు, ఎక్కడేమి చేయించారు అని చెప్పనేసరికి అది అన్నయ్య గారు అని చెప్పాను. కానీ చెప్పాను కదా మామయ్య గారు, వాళ్ళు కేవలం వాళ్ళ అప్పులు తీర్చుకోవడం కోసమే డబ్బులు తీసుకున్నారే కానీ ఏ బిజినెస్ ఏమీ చేయడానికి కాదు. అసలు ప్రేమ నగలు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పనేసరికి అది అది అనగానే అది అప్పుడు లాకర్లో పెట్టడం కోసం ప్రేమ నగల్లోంచి కొన్ని నగలు లాకర్లో పెట్టినప్పుడు ఆ నగలు అటు ఇటుగా మార్చేశాను మామయ్య గారు, అది తెలియకుండానే నగలు నా దగ్గర ఉండిపోయాయి అని చెప్పాను. కానీ ఓకే, తెలియకుండా ఉండిపోయాయి సరే, మరి తెలిసిన తర్వాత అయినా నువ్వు నగల్ని ఇచ్చేయాలి కదా, నా నగల్లోనే కలిసిపోయాయి అని చెప్పి ఇచ్చేస్తే ఏ గొడవ ఉండదు కదా, మరి నీ పుట్టింటికి పంపించేయడం ఏంటి అంటే ప్రేమ నగల మీద నువ్వు ఆశపడ్డావా? నీకు బంగారం లేదు కాబట్టి ప్రేమ బంగారం మీద ఆశపడి పైగా నా చొక్కా చింపేశారు అంటూ 1కి 10 సార్లు నాకు గుర్తు చేస్తూ నన్ను ప్రతి క్షణం బాధ పెట్టాలని చూస్తున్నావు. అంటే నువ్వు ఏదో రకంగా ఇంట్లో గొడవ పెట్టాలి, గొడవ పెట్టి నువ్వే మంచి కోడలివి అని అనిపించుకోవాలని ఇదంతా చేస్తున్నావు కదా. ఇన్ని రోజులు నేను గమనించలేదు వల్లి, నీ మనస్తత్వం ఏంటో నువ్వేంటో నేను ఇన్ని రోజులు నిజంగానే గమనించుకోలేదు. ఇప్పుడు నాకు అంతా అర్థమవుతుంది నువ్వు ఎలాంటి దానివో, నీ మనస్తత్వం ఎలాంటిదో, నువ్వు ఏ రకంగా ఏం చెయ్యాలనుకుంటున్నావో అన్నీ కూడా నాకు క్లియర్గా అర్థమవుతున్నాయి. ఇంట్లో ఎందుకు ఇన్ని గొడవలు జరుగుతున్నాయో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే నువ్వే కావాలని ఏదో రకంగా గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తున్నావు, నా ఇంట్లో గొడవలు పెట్టి చిచ్చు రేపాలని చూస్తున్నావు అని చెప్పాను. కానీ అచ్చి బాబోయ్ అలా కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ వద్దు వల్లి, నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు చేస్తున్న పనులు అన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. ఏంటో ఈ పిల్ల ఎందుకు ఇలా మాట్లాడుతుందని ఏ రోజు నాకు ఒక్కసారి కూడా అనుమానం రాలేదు. ఎందుకంటే పదే పదే నాకు జరిగిన అవమానం గురించి నువ్వు గుర్తు చేస్తుంటే ఆ బాధలోనే నేను ఉండిపోయాను. నువ్వు అసలు ఈ రకంగా ఎందుకు మాట్లాడుతున్నావు అనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అంటే ఏదో రకంగా ఇంట్లో గొడవ పెట్టడానికే కదా చూస్తున్నావు. తప్పు వల్లి, చాలా తప్పు. నీలాగే వాళ్ళు ఇంటి కోడళ్ళే, నీ గురించి ఆలోచించే కదా మీ అమ్మ వాళ్ళు మోసం చేశారు అని తెలిసిన తర్వాత కూడా వాళ్ళు ఈ విషయాన్ని నీకు చెప్పలేదు. అంటే నాకు నా దాకా ఈ విషయాన్ని రానివ్వలేదు. మరి అలాంటిటప్పుడు నువ్వు అలానే ఉండాలి కదా. అంటే నువ్వు అలా ఉండవా? ఎదుటి వాళ్ళకి అన్యాయం చెయ్యాలని చూస్తావా? వాళ్ళు మాత్రం నీకు అన్యాయం చెయ్యకూడదు, అంతేనా? ఇప్పుడు నువ్వు వల్లి నగలు ప్రేమ నగలు నీ పుట్టింటికి తరలించడంలో అర్థమేంటి? ఆ నగల మీద ఆశపడి ఇక్కడ నాకు అవమానం జరుగుతున్నా వాళ్ళు ఆల్రెడీ చెప్పారు, పోలీస్ స్టేషన్కి అప్పగిస్తాము, చెప్పకూడదు తినిపిస్తాము, రేపు 24 గంటల్లో మా నగలు మాకు రాకపోతే అని చెప్పారు. అయినా సరే నువ్వు నీ పుట్టింటికి నగల్ని చేరవేస్తున్నావు అంటే అర్థం ఏంటి? అంటే నాకు అవమానం జరిగినా పర్వాలేదు, మరి ఇంకెందుకు నాకు ప్రతి క్షణం నీ వీళ్ళ వల్ల అవమానం జరుగుతుందని చొక్కా చింపేశారు, అది చింపేశారు, ఇది చింపేశారు అంటూ జరిగిపోయిన విషయాన్ని పదే పదే జ్ఞాపకం చేస్తున్నావు. అంటే వాళ్ళ మీద నాకు మంచి అభిప్రాయం ఉండకూడదు. ప్రతి క్షణం ఉన్న ఇద్దరు కోడల్ని నేను తిట్టుకోవాలి, నిన్ను మాత్రమే మెచ్చుకోవాలి, అదే కదా నువ్వు కోరుకునేది. తప్పు వల్లి, చాలా తప్పు. వాళ్ళు నీ ఇంటికి కోడలుగా వచ్చిన వాళ్ళే, నీలా వచ్చిన వాళ్ళే. అయినా వాళ్ళేమీ అబద్ధాలు చెప్పి మోసాలు చేసి రాలేదు. ప్రేమించి పెళ్లి చేసుకుని వచ్చిన మాట నిజమే కానీ వాళ్ళు ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయలేదు, ఏ విషయంలో గొడవ పెట్టడానికి ఇంట్లో ప్రయత్నించలేదు. నువ్వే ప్రతి క్షణం గొడవలు చేస్తూ గొడవలు పెడుతూ ఉంటున్నావు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా వల్లికి ఏం చేయాలో అర్థం కాదు. క్షమించండి మామయ్య గారండి, నేను కావాలని ఇదంతా చేయలేదు. అంటే ఇల్లు మొత్తం వెతికితే ప్రేమ నగలు నా దగ్గర దొరికిపోతే నేను ఏం చేయాలో అర్థం కాలేదు. నిజం ఒప్పుకోలేను, అలా అని అందరి ముందు దోషిలా నిలబడలేక నగలు ఇక్కడ ఉండకుండా పంపించేయాలి అన్న ఉద్దేశంతోనే పంపిస్తున్నాను తప్ప అనగానే, చాలు వల్లి, ఇక్కడ ఉండకూడదు అన్న ఉద్దేశంతో నీ పుట్టింటికి పంపించడం ఏంటి? ఆ నగలు నా చేతికిచ్చి తప్పైపోయింది మామయ్య గారు అని నా ఒక్క మాట అంటే సరిపోతుంది కదా. రేపు వాళ్ళ దగ్గర నాకు ఎలాంటి అవమానం జరగదు కదా. ఇప్పుడు నువ్వు చేసే పని వల్ల నేను చూశాను కాబట్టి నర్మదా వీళ్ళంతా చూసి నిన్ను పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది. అదే నిన్ను పట్టుకోకపోయుంటే నగలు ఏమై ఉండేవి? నగలు మాత్రం పుట్టింట్లో తరలించేసేదానివి, అక్కడే నగలు ఉండేవి, ఇక్కడ నేను జైల్లో ఉండేవాణ్ణి, అంతే కదా అని చెప్పనేసరికి అలా కాదు మామయ్య గారండి అనగానే ఇంకా వద్దు వల్లి అని చెప్పి ఇంకా ఆ నగలు తీసుకో ప్రేమ అని చెప్పనేసరికి నగలు మొత్తం తీసుకుంటుంది. తీసుకుని ఆ బాక్సుల్లో అన్నీ సర్దేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసి నువ్వే మీ ఇంటికి స్వయంగా తీసుకుని వెళ్ళి నగలు మొత్తం ఇచ్చేసి ఒక్కసారి చెక్ చేసుకోమని చెప్పి మరీ రా అని చెప్పాను. కానీ నేను ఆ ఇంటికి వెళ్ళమంటారు మామయ్య అని చెప్పారు. కానీ వెళ్ళు, నగలు నువ్వే ఇవ్వాలి, లేదంటే మళ్ళీ మళ్ళీ మనకి ఇలాంటి నిందలు తప్పవు. ఒరే తిరుపతి నువ్వు కూడా వెళ్ళు అనగానే అలాగే బావా అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా మొత్తం చెక్ చేసిన తర్వాత నగలు తీసుకుని బయలుదేరి వెళ్తారు. నగలు తీసుకుని వెళ్ళిన తర్వాత నగలు ఎలా మాయమయ్యాయో ఏంటో మామయ్య గారికి నగలు తీసుకోవాల్సిన అవసరం లేదు, వేరే నగల్లో కలిసిపోయాయి. వల్లి దగ్గర నుంచే నగలు తీసుకున్నాము అని చెప్పి నగలు మొత్తం కూడా ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి చూసుకోమ్మా చూసుకోమ్మా అని అన్ని నగలు కూడా చూపించిన తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మా మామయ్య గారు ఎప్పుడూ ఏ తప్పు చెయ్యరు, ఎదుటి వాళ్ళ నగల కోసం ఆశపడే వ్యక్తి కాదు మా మామయ్య గారు అని చెప్పి ఇంకా నగల మొత్తం అప్పచెప్పి ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తుంది ప్రేమ. ఇంకా వచ్చేసిన తర్వాత వల్లిని చెంప పగలగొడుతుంది. ఇది ఎందుకు కొట్టానో తెలిసాక నా పుట్టింటి నగల మీద ఆశపడినందుకు అని చెప్పి మళ్ళీ కొట్టి ఇదెందుకు కొట్టానో తెలుసా, మామయ్య గారు జైలుకి వెళ్తారు అని తెలిసి కూడా నువ్వు నగల్ని బయట పెట్టకుండా నా నగలని నీ పుట్టింటికి పంపించడానికి ప్రయత్నం చేశావు చూడు, అందుకు కొడుతున్నాను అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త రెండు చెంప దెబ్బలు కొడుతుంది. కొట్టేసరికి ప్రేమ ఆగు, మామయ్య గారు ఎలాంటి శిక్ష వేస్తారో మామయ్య గారే చూసుకుంటారు. అయినా వాళ్ళు మోసం చేసే ఇంట్లో అడుగు పెట్టారు, మోసం చేస్తూనే ప్రతి క్షణం ఉన్నారు. అందుకే ఏ రకంగా ఇంట్లో గొడవలు పెడదామా చిచ్చు పెడదామా అని చూస్తున్నారు. నిజానికి మమ్మల్ని ఇంట్లోంచి బయటకి గెంటేయడమే వల్లి యొక్క ప్లాన్ అనుకుంటా మామయ్య గారు. మమ్మల్ని శాశ్వతంగా ఇంట్లోంచి బయటకి గెంటేస్తే ఏ గొడవ ఉండదు కదా. అప్పుడు తనే ఇంటి కోడలు మహారాణిలా ఈ ఇల్లు మొత్తం తనే తన చేతుల్లోనే అధికారికంగా ఉంటుంది కాబట్టి ఈ రకంగా ప్లాన్ చేస్తున్నట్టుంది ప్రతి విషయంలో గొడవ చేయడానికి. ఇప్పటికిప్పుడు చూసారా ఎంత మాట అనిందో, నగలు తన దగ్గరే పెట్టుకుని ప్రేమే తన నగల్ని దాచుకుంది అమ్మేసుకోవడానికి అని చెప్పింది. అందులో అర్థం ఏంటి మామయ్య గారు అంటే ప్రేమను తప్పుడు మనిషిగా చెయ్యాలనే కదా. నగలు తన దగ్గరే ఉన్నాయన్న విషయం తనకు తెలుసు కదా. తన మీదకు డైవర్ట్ కావకుండా ఉండడం కోసం ప్రేమ మీదకి నెట్టేసింది. ఇదే కాదు ప్రతి ఒక్కటి కూడా అంతే, ఏదో జరుగుతుంది ప్రతి ఒక్కటి తెలుసుకుంటాను అని చెప్పి ప్రేమ వల్లి ఇటు నర్మదా ఇటు ప్రేమ మాట్లాడి వెళ్ళిపోతారు. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు చందు, ఏం చేయమంటావరా అని చెప్పాను. కానీ మీ ఇష్టం నాన్న, మీరు ఎలాంటి శిక్ష విధించినా నేను ఏమీ చెయ్యను, నేనేమీ అనను కూడా. ఎందుకంటే నా భార్య తప్పు చేసింది, తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా శిక్ష విధించాల్సిందే. అలా ఒక్కసారి శిక్ష విధిస్తే ఇంకెవరు ఎలాంటి తప్పు చెయ్యరు కదా అని చెప్పి మాట్లాడేసరికి అవును నువ్వు చెప్పింది 100కి 100% కరెక్ట్, తప్పు చేసినప్పుడు శిక్ష పడాల్సిందే అని చెప్పి ఇంకా రామరాజు కాస్త ఆలోచనలో పడతాడు. అచ్చిబాబోయ్, ఇప్పుడు మామయ్య గారి ముందు నేను అడ్డంగా దొరికిపోయాను. ఇప్పుడు మా మామయ్య గారు ఏం శిక్ష విధిస్తారో, నేను ఎలాంటి శిక్ష భరించాలో నాకేమీ అర్థం కావట్లేదు. అయినా నేను పిచ్చిదాన్ని కాకపోతే నగలు నా దగ్గర ఉన్న తర్వాత నేను ఇచ్చేస్తే సరిపోయేది, పుట్టింటికి పంపించకుండా ఉన్నా బాగుండేది. అనవసరంగా పుట్టింటికి పంపిద్దామని చూసి అడ్డంగా దొరికిపోయాను. ఛ, ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త వల్లి కాస్త అనుకుంటుంది. మరి ఇప్పుడు రామరాజు వల్లికి ఇటు భాగ్యం కుటుంబానికి ఎలాంటి శిక్ష విధిస్తాడు చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.